స్వామివారి యొక్క ఆలయ కింద భాగంలో ముఖ్యంగా ఒక చెట్టు దగ్గర అయితే ఉపలమతలు లేదో ఎలిసినట్టు ఇక్కడ భక్తులు అయితే తెలియజేస్తూ ఉన్నారు మనం ఒకసారి అయితే చూడొచ్చు

వైష్ణవక్షత్రమైనహష్ణోద్భవుడిగా బాల వ లక్ష్మీనారసింహుడిగా వెలిసి ఉన్నటి ఎర్రవరముహో మహా దివ్యక్షేత్రముహో మహాపుణ్యక్షేత్రముహో బాల వాక్కుల నడుమహ బయట పడ్డ భోద్భవించిన తండ్రిని లోకైక తండ్రిని ఏకాదశి రోజున భోద్భవించిన బాలనారసింహుడను ప్రపంచములోనే ఎక్కడహ లేని విధంగా బాల నారసింహమూర్తిగా భోద్భవించిన తండ్రిని నారసింహమూర్తిని లోత ప్రహ్లాదు కొరకు హిరణ్య సంహారము చెయ్య కోసము లోకహక తండ్రిగా లక్ష్మారసింహుడిగా గోగ్ర నారసింహుడిగా సర్వాంతర్యామిగ వగ్ర స్తంభాన్ని తీర్చుకొని సంహరించినహి నారసింహమూర్తి నయ్యే లక్ష్మీలోనుడిగ సింహాసనం మీద పాత పీఠం మీద కూర్చోనిహి లోకైక తండ్రి గహ నారసింహుడిగ ఇక్రజనలతోటి ప్రపంచాలను ండ్రిగ త్రిముహూర్తులనుడిగ మూర్తుల్లోర్తిగేను బ్రీంహుడిగే మునులతోటిలోనుడిగ్రాంతుల గోరి జిర భూప్రనివాసుడను స్వామి నవనారసింహుడనుగ్రనరసింహుడను మల్ల జపతన్నీషుడిగ స్వామి భట్టబెల్లినివాసుడు యోగానంద యోగానందరూపుడను కథాదారుడనయ్యిగ తండ్రిగ్గమోదీర్చిన ఉగ్రనారసింహుడిగ ముఖ చిత్రముతో పన్నెండు సిరసుల కింద ఏకాదశి రోజున శ్రావణ శివరివారు సోమవారానహ ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు గడ్డ పలుగుల నడుమవాకుళ్ళ మేరకు భోద్భవించిన తండ్రిగా పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ఆ దివ్య దర్శనాన్ని భక్తులకు అందించిన తండ్రిని దేవదేవుడను

లోకహాదీశుడను లక్ష్మిలోనుడిగ వల్ల విమర్శలొచ్చిన ఏహి స్వామి బహర నారసింహుడను స్వామి లక్ష్మీలోనుడను లక్ష్మిలోనుడిగే యాధాద్రేషుడిగ స్వామిగొచ్చిన ఏహి స్వామి లక్ష్మీలోనుడను యాధాద్రేషుడను बच्चना तंदे नहीं स्वामी इन्हाँ देख पड़े नंचो तो स्कूटर ना है स्वामी कौवे से या मोह स्वामी करोंडो स्वामी बागारा सिंह बहुत लोडी का स्वामी लोकाय का तंद्री का स्वामी लक्ष्य लोन डनो हो स्वामी मल्लांटों ना रो हो स्वामी भविष्य बोले जय याले हैं स्वामी सही वालों तंदे हैं स्वामी మంత్రిబర్ పుచ్చారెడ్డి గారు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణం కోసం నూట వందల రూపాయలు సమర్పించారు